ఇళ్లలోకి రానీయకుండా చీపుళ్లతో అవతలకి తోసి పారేశాక నల్లని దుఃఖాన్ని మౌనంగా మోస్తూ మట్టి పిల్లల కీకారణ్యంలో నా మాతృమూర్తి. ఆమె చీకటి కడుపులో నేను ఎంతో కాలంగా ఉన్నాను. కాలం చేతిలో పురుడోసుకొని ఇవాళే బయటకొచ్చాను. వచ్చి రాగానే అద్భుతమైన సృష్టిని చూస్తున్నాను. స్వేచ్ఛగా విహరిస్తున్న పక్షులు సహజమైన నవ్వులతో జీవన సౌందర్యాన్ని ఆవిష్కరిస్తూ పువ్వులు, వాటిపై ఆడుకుంటూ తుమ్మెదలు, తూనీగలు, సీతాకోక చిలుకలు నా కొత్త జీవితానికి అవి స్వాగతం పలుకుతున్నట్టు అనిపించింది. వాటిని ఎంతో ప్రేమతో ఆలింగనం చేసుకున్నాను. అటువైపు చూస్తే పరిమళాలతో గుబాళిస్తూ ఓ అందమైన గులాబీ. సౌందర్యం పట్ల స్పందించడము జీవితం పట్ల ప్రేమనే. నేను గులాబీని సమీపించాను. జీవన సౌందర్య అనుభూతి శిఖరాలను నేను అధిరోహించాలనుకున్నాను. బతుకు మెట్లెక్కడం ఆరంభించాను. అట్టడుగు స్థాయి నుంచి వస్తే అనేక ముళ్ళ కంచెలు, కనబడని కత్తులు, అనేక రూపాల్లో అణచివేతలు, శరీరానికి మనసుకు ఎన్నెన్నో మాయని గాయాలు. ఎంతగానో చింతించాను, మౌనంగా రోధించాను. నా ఆశయాల గమ్యం చేరేందుకు సహకరించాలని ప్రాధేయపడ్డాను, ప్రార్థించాను, పలు దిక్కుల్ని అర్థించాను. చీకటి రాత్రుల్లో పయనించాను. అగాధమైన లోయల్లోకి నెట్టివేయబడ్డాను. పడిపోతూ ఓ చెట్టు కొమ్మను పట్టుకున్నాను. అనేకనేక ఆలోచనలతో అలసిపోయాను. యోచించడం ఆపేశాను. అంతరంతరాల్లోకి వెళ్ళిపోతూ నన్ను నేను తప్పిపోతున్నట్టు అనిపించింది. ప్రాకృతిక ప్రామాణిక నియమాల చర్య రూపాంతర ప్రక్రియ. నేను పాతదేహం వదిలి కొత్త శరీరంతో రూపాంతరం చెందాను. ఇప్పుడు నేను స్వేచ్ఛగా విహంగ వీక్షణం చేస్తున్నాను. ఆకాశమంత వర్ణమాల నాకు ఆహ్వానం పలుకుతోంది. నేలపైని మొక్కలు నా కోసం విరబూసి రమ్మని పిలుస్తున్నాయి. తిరస్కరించిన గులాబీ ఇప్పుడు స్వాగత వచనాలు పలుకుతోంది.